Hello friends, welcome back to our channel. కొంతమందికి పాతకాలం నుంచి వాడిన అరుదైన నాణాలు, నోట్లు, స్టాంపులు వంటివి భద్రంగా ఉంచుతూ వాటిని సేకరించడంలో ఆసక్తి ఉంటుంది. అలాగే మరికొందరికైతే ఈ అరుదైన వస్తువులను సేకరించడం కేవలం ఓ హాబీ కాకుండా వాటిని విక్రయించి మంచి డబ్బు సంపాదించాలన్న లక్ష్యంగా మారుతుంది. ఇటువంటి పాత నాణాలు, నోట్లు, స్టాంపులు అనేక ఈ కామర్స్ వెబ్సైట్ల ద్వారా విక్రయించవచ్చు. ఇప్పుడు మీరు కూడా మీ దగ్గర ఉన్న పాత నోట్లతో ఎలా లక్షలు సంపాదించవచ్చు? పెద్ద నగరాల్లో రేర్ కాయిన్లు, పాత స్టాంపులు, నోట్లు, పథకాలు వంటి వాటికి సంబంధించి తరచూ ఆక్షన్లు, ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి. ప్రస్తుతం బెంగళూరులో అటువంటి ఓ పెద్ద ఎగ్జిబిషన్ ప్రారంభమైంది. ఇది 3 రోజుల పాటు జరగనుంది. దీనిలో పాల్గొనడానికి దేశం నలుమూల నుంచి రేర్ నాణాలు, నోట్లు సేకరిస్తున్న వ్యాపారులు, కొనుగోలుదారులు, కలెక్టర్లు వస్తూ ఉన్నారు. మీ దగ్గర ట్రాక్టర్ బొమ్మ ఉన్న 5 రూపాయల నోటు, 1940లో విడుదలైన పాత నాణాలు లేదా భగత్ సింగ్, రాజు బొమ్మ, లక్ష్మీదేవి బొమ్మ ఉన్న నాణాలు మంచిగా కాపాడిన స్థితిలో ఉంటే అవి వేలాది నుంచి లక్షల రూపాయల వరకు ధర పలికే అవకాశం ఉంటుంది. ఈ ఎగ్జిబిషన్ ముగిసిన తర్వాత తదుపరి కార్యక్రమంలో ముంబైలో జరగనుంది. కాబట్టి మీ దగ్గర ఉన్న రేర్ కరెన్సీతో అదృష్టాన్ని పరీక్షించుకునే మంచి సమయం ఇదే. మరిన్ని వివరాల కోసం క్లాసికల్ న్యూమిస్మాటిక్ గ్యాలరీ అనే వెబ్సైట్ను చూడొచ్చు. ఉదాహరణకు 500 రూపాయల నోటు మీద మీ వద్ద ఉంటే దానిపై ప్రత్యేకతల ఆధారంగా మీరు వేల రూపాయలు సంపాదించవచ్చు. ఆర్బీఐ కరెన్సీ ముద్రణలో అత్యంత జాగ్రత్తగా వ్యవహరించడంతో చిన్న పొరపాట్లు జరిగినప్పుడు ఆ నోట్లు చాలా అరుదైనవిగా మారుతాయి. ఒకే సీరియల్ నంబర్ రెండుసార్లు ముద్రించబడి ఉంటే అటువంటి నోటుకు 5,000 వరకు ధర పలకొచ్చు. అలాగే ఒకవైపు అంచు ఎక్కువగా ఉంటే అదే నోటుకు 10,000 దాకా ధర పలికే అవకాశాలు ఉంటాయి. అమ్మాలంటే క్వికర్, కాయిన్ బజార్ లాంటి వెబ్సైట్లో రిజిస్టర్ కావాలి. వీటితో పాటు మరికొన్ని ప్రత్యేక వెబ్సైట్లు కూడా ఉన్నాయి. మీరు అక్కడ మీ నోట్లు, నాణాలను అప్లోడ్ చేసి సరైన కొనుగోలుదారులను చేరుకోవచ్చు. ఇంకా 2 రూపాయల బిళ్ళల విషయానికి వస్తే ప్రస్తుతం చలామణిలో ఉన్నవి మాత్రమే అందుబాటులో ఉన్నాయి. కానీ 1994, 95, 97, 2000 సిరీస్లో ముద్రించిన 2 రూపాయల నాణాలు మీ దగ్గర ఉంటే అవి మార్కెట్లో భారీ డిమాండ్ ఉన్నవే. అటువంటి అరుదైన కాయిన్లకు 5 లక్షల రూపాయల వరకు ధర పలికే అవకాశాలున్నాయి. అయితే ఈ వ్యాపారంలోకి అడుగుపెట్టే ముందు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మీరు అమ్మే నోట్ లేదా కాయిన్ స్థితి, కండిషన్, దాని అరుదైనత తదితర అంశాలను ముందుగా జాగ్రత్తగా పరిశీలించాలి. ప్రింటింగ్లో ఉన్న లోపాలు, ప్రత్యేక గుర్తులు, డిజైన్లు, తేడాలు ఇటువంటి విషయాలు వాటి విలువను పెంచుతాయి. అలాగే మార్కెట్ డిమాండ్ ఆధారంగా ధరలు మారిపోతూ ఉంటాయి. కాబట్టి సరైన సమయాన్ని ఎంచుకుని సరైన వెబ్సైట్లో సరైన కొనుగోలుదారుణ్ణి వెతకడం చాలా ముఖ్యం. సరైన విధంగా ముందడుగు వేస్తే మీ దగ్గర ఉన్న పాత నాణాలు, నోట్లకు బిగ్ ప్రాఫిట్ తెచ్చిపెట్టే అవకాశాలే ఉన్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.